అందరికీ నమస్కారం. Sandhya Devotional motivation ఛానల్కి శుభోదయం. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. కార్తీక మాసంలో ఖచ్చితంగా వెలిగించాల్సిన దీపాలు ఇవే. ఈ దీపాలు వెలిగించడం వల్ల మీకు కోటి జన్మల పుణ్య ఫలితం దక్కుతుంది. కార్తీక మాసం అంటేనే అత్యంత పవిత్రమైన మాసం. ఈ నెలలో చేసే దీపారాధనకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. జన్మజన్మల పాపాలన్నీ తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయి, సిరి సంపదలు కలుగుతాయి. ఈ కార్తీక మాసంలో ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత ఐశ్వర్యం మన కుటుంబానికి కలిసి వస్తుంది. మరి ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ కొన్ని శక్తివంతమైన దీపాలు వెలిగించాలి. తర్వాత మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభించి శివకేశవుల ఆశీర్వాదం సులభంగా కలుగుతుంది. ఉసిరి దీపం, నారికేళ్ళ దీపం, పిండి దీపం, మట్టి దీపాలు, నదీ దీపాలు, మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం ఇలాంటి దీపాలను వెలిగిస్తే రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి కార్తీక మాసంలో వెలిగించాల్సిన ముఖ్యమైన దీపాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అక్టోబర్ ఇరవై రెండు నుంచి నవంబర్ ఇరవై వరకు కార్తీక మాసం ఉంటుంది. ఈ నెల రోజులు చాలా పవిత్రమైనది. ఆడవారు తెల్లవారుజామున నిద్రలేచి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. తులసి కోటను తప్పనిసరిగా పూజించాలి. ఈ నెలలో చేసే తులసి పూజకు విపరీతమైన ఐశ్వర్యం కలిసి వస్తుంది. తులసి కోటలో నెయ్యి దీపం వెలిగిస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే కార్తీక మాసంలో ఖచ్చితంగా ఖచ్చితంగా నది స్నానాలు చేయాలి. ఈ నెలలో చేసే నది స్నానాలు చేస్తే సకల పాపాలన్నీ తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అలాగే ప్రతి కార్తీక సోమవారం ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ముఖ్యంగా అక్టోబర్ ముప్పయో తేదీన సోమవారం వచ్చింది. ఈ ఒక్కరోజు ఉపవాసం ఉంటే కోటి రో కోటి సోమవారాలు ఉపవాసం ఉన్నంత ఫలితం దక్కుతుంది. ఈ కార్తీక మాసమంతా పూజలు చేయలేని వారు కనీసం ఈ మాసంలో వచ్చే ఏకాదశి, ద్వాదశి, పూర్ణిమ తిథుల్లో నియమనిష్టలతో ఉపవాసం ఉండి శివాలయానికి వెళ్ళి దీపం వెలిగిస్తే చాలు, సంపూర్ణ పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే కార్తీక మాసం ఉదయం బ్రహ్మ ముహూర్తంలోనే దీపారాధన చేయాలి. ఉదయం నాలుగు గంటల ముప్పై నుండి ఐదు గంటల ముప్పై మధ్యలో ఇంట్లో దీపం వెలిగించి పూజ చేసుకోవాలి. ఉదయం దీపారాధన చేయలేని వారు సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత దీపారాధన చేసుకోవచ్చు. ఈ కార్తీక మాసంలో ఉదయం చేసే దీపారాధన కన్నా సాయంత్రం చేసే పూజలకే ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే శివాలయంలో దీపాలు వెలిగిస్తే శివానుగ్రహం తక్షణమే కలుగుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా నారికేళ్ళ దీపం వెలిగించాలి. నారికేళ్ళ దీపం అంటే కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్ని నారికేళ్ళ దీపం అని అంటారు. కార్తీక మాసంలో ఈ దీపం వెలిగిస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. మీ ఇంటి ఆదాయం కూడా పెరుగుతుంది. కాబట్టి ఏదైనా కార్తీక సోమవారం నాడు తెల్లవారుజామున నిద్రలేచి మీ పూజ గదిలో నారికేళ్ళ దీపాన్ని వెలిగించండి. నారికేళ్ళ దీపం ఎలా వెలిగించాలంటే ఒక కొబ్బరికాయను తీసుకొని ముందుగా శివునికి నమస్కారం చేసుకొని ఆ కొబ్బరికాయను పగలగొట్టండి. కొబ్బరికాయ సమానంగా పలిగేలా చూసుకోండి. ఒక కొబ్బరి చిప్పను నైవేద్యంగా సమర్పించి మూడు కళ్ళున్న కొబ్బరి చిప్పలు ఆవు నెయ్యి పోసి నువ్వుల నూనె కానీ పోసి ఐదు ఒత్తులను ఒకటిగా చేసి దీపం వెలిగించండి. లేదా మూడు ఒత్తులను విడివిడి విడిగా వేసి దీపం వెలిగించవచ్చు. ఈ నారికేళ్ళ దీపాన్ని నేరుగా కింద పెట్టకూడదు. ఒక పళ్ళెంలో బియ్యం పోసి ఆ బియ్యం పైన కొబ్బరి చిప్పను పెట్టి దీపం వెలిగించండి. మీ పూజ గదిలో ఉన్న శివుని చిత్రపటానికి ఎదురుగా ఈ నారికేళ్ళ దీపాన్ని వెలిగించాలి. లేదా తులసి కోట ముందు దీపాన్ని వెలిగించవచ్చు. ఈ దీపానికి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అందంగా అలంకరించుకోండి. ఈ దీపం కొండెక్కిన తర్వాత ఎవరైనా తిరగని ప్రదేశంలో కొబ్బరి చిప్పను పడేయండి. ఏదైనా ఒక కార్తీక సోమవారం లేదా కార్తీక పౌర్ణమి నాడు ఈ నారికేళ్ళ దీపాన్ని వెలిగిస్తే అప్పుల బాధలన్నీ తొలగిపోయి విపరీతమైన ధన ప్రాప్తి కలుగుతుంది. కుటుంబంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. అలాగే అత్యంత పవిత్రమైన దీపాలలో పిండి దీపం ఒకటి. కార్తీక సోమవారం తప్పనిసరిగా పిండి దీపాలను వెలిగించాలి. బియ్యపిండిలో కానీ గోధుమ పిండిలో కానీ పిండి దీపాలు తయారు చేసుకోవాలి. పిండిలో కొంచెం బెల్లం తురుము వేసి ఆవు పాలు పోసుకుంటూ పిండిని కలుపుకోండి. ఈ పిండితో దీపాలు తయారు చేసి దీపారాధన చేసుకోండి. పిండి దీపానికి కుంకుమ బొట్లు పెట్టి అందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ఐదు ఒత్తులతో దీపారాధన చేసుకోండి. కార్తీక సోమవారం పిండి దీపం వెలిగిస్తే శివానుగ్రహం సులభంగా కలుగుతుంది. అలాగే తులసి కోట వద్ద పిండి దీపాలు వెలిగిస్తే అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తుంది. అలాగే శివాలయంలో పిండి దీపాలు వెలిగిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. అలాగే ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించాలి. ఒక సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి కాబట్టి రోజుకు ఒక ఒత్తి చొప్పున మూడు వందల అరవై ఐదు ఒత్తుల్ని కలిపి వాటిని ఆవు నెయ్యితో నానబెట్టి కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి నాడు సాయంత్రం సమయంలో మీ దగ్గరలో ఉన్న శివాలయంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించండి. అలాగే తులసి కోట దగ్గర కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించవచ్చు. ప్రతి కార్తీక సోమవారాల్లో కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగిస్తే చాలా మంచి జరుగుతుంది. ఇక కార్తీక మాసంలో తప్పనిసరిగా వెలిగించాల్సిన దీపం ఉసిరి దీపం. ఉసిరి చెట్టును విష్ణుమూర్తిగా భావిస్తారు. అలాగే ఉసిరికాయ అంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైనది. కార్తీక మాసంలో ఉసిరి దీపం వెలిగితే జన్మ జన్మల అదృష్టం కలిసి వస్తుంది. ఉసిరి దీపం ఎలా వెలిగించాలంటే ఒక మంచి ఉసిరికాయను తీసుకొని ఉసిరికాయ పైన గుండ్రంగా కత్తిరించి ఒక గుంటలాగా చేసి అందులో ఒత్తులు వేసి వెలిగించాలి. ఆవు నెయ్యితో ఒత్తులను నానబెట్టి ఆ ఒత్తులకు ఉసిరికాయ పైన పెట్టి వెలిగించాలి. ముఖ్యంగా ఉసిరి దీపాన్ని ఉసిరి చెట్టు కింద వెలిగిస్తే చాలా మంచిది. లేదా తులసి కోటలో ఉసిరి దీపాన్ని వెలిగించవచ్చు. పూజ గదిలో కూడా ఉసిరి దీపాన్ని వెలిగించవచ్చు. అలాగే శివాలయంలో నందీశ్వరుని దగ్గర కూడా ఉసిరి దీపాన్ని వెలిగించవచ్చు. ఈ ఉసిరి దీపాన్ని వెలిగించేటప్పుడు శ్రీ దాత్రే నమః అనే మంత్రాన్ని చదువుతూ ఉసిరి దీపాన్ని వెలిగించండి, చాలా మంచి జరుగుతుంది. అలాగే ఈ కార్తీక మాసంలో తప్ప తప్పక వెలిగించాల్సిన దీపం నది దీపాలు. ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా పుణ్యనదిలో దీపాలు వదలాలి. పుణ్యం అందులో స్నానం చేసి నది దీపాలు వదలాలి. అరటి డొప్పల్లో దీపాలు వెలిగించి నదుల్లో వదలాలి. ముఖ్యంగా పోలిపాడ్యమి నాడు అంటే కార్తీక మాసం చివరి రోజున పుణ్య నదుల్లో దీపాలు వెలిగిస్తే అఖండ పుణ్యం కలుగుతుందని, ధనానికి లోటు లేకుండా ఉంటుందని నమ్మకం. అలాగే కార్తీక మాసం నెల రోజులు మట్టి ప్రమిదల్లోనే దీపారాధన చేయాలి. కార్తీక మాసంలో మట్టి దీపాలు వెలిగిస్తే మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోయి మోక్షప్రాప్తి కలుగుతుందని నమ్మకం. అదేవిధంగా తులసి కోట ముందు మట్టి దీపం వెలిగిస్తే విపరీతమైన లక్ష్మీ కటాక్షం సిద్ధించి మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుందని. అలాగే కార్తీక మాసంలో ఆకాశ ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. ఈ కార్తీక మాసం ప్రారంభం కానా కాగానే ప్రతి శివాలయంలో ధ్వజస్తంభం దగ్గర ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. ఈ ఆకాశ దీపాన్ని చూసి నమస్కారం చేసుకుంటే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయని నమ్మకం. ఈ ఆకాశ దీపాన్ని వెలిగించిన ఆకాశ దీపంలో నూనె పోసిన ఎంతో పుణ్యఫలితం లభిస్తుంది. కార్తీక మాసంలో చేసే ప్రతి దీపారాధనకు కోటి జన్మల దీపోత్సవం చేసినంత పుణ్యఫలితం లభిస్తుందంట. ముఖ్యంగా తులసి కోటలో ఉసిరి చెట్టు కింద అలాగే శివాలయంలో దీపారాధన చేసే విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే కార్తీక మాసంలో చేసే అర్చనలకు అభిషేకాలకు కూడా రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ప్రతి సోమవారం శివలింగానికి అభిషేకం చేస్తే కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. శివుడు అభిషేక ప్రియుడు. శివలింగానికి చెంబడు నీళ్ళు పోసినా సరే శివయ్య ఎంతో మురిసిపోయి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తాడు. అలాగే కార్తీక మాసంలో చేసే ఉపవాసాలకు ఎంతో పుణ్యఫలితం ఉంటుంది. ప్రతి కార్తీక సోమవారం నాడు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. ఉదయమంతా ఉపవాసం ఉండి సాయంత్రం దీపాలు వెలిగించి భోజనం చేయవచ్చు. మరీ ముఖ్యంగా కార్తీక మాసంలో బ్రాహ్మణులకు దీపదానం చేయాలి. పిండి దీపం వెలిగించి ఆ దీపంతో పాటు బ్రాహ్మణులకు స్వయం పాకం దానంగా ఇవ్వాలి. ఈ విధంగా దీపం దానం చేసే రెట్టింపు పుణ్యఫలితం దక్కుతుందని, కుటుంబ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి సుఖ సంతోషాలు కలుగుతాయని ఆ శివయ్య మనల్ని అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని ఆశీర్వదిస్తాడని. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.